Rangareddy జిల్లా రాజేంద్రనగర్ కాటేదాన్లో ఇంకా మంటలు అదుపులోకి రాలేదు. మంటల తీవ్రతకు బిల్డింగ్పై అంతస్తు పిల్లర్లు కుంగాయి. దీంతో ఎప్పుడేం జరుగుతోందన్న టెన్షన్ నెలకొంది. బయట నుంచి ఎంత ప్రయత్నిస్తున్నా మంటలు అదుపులోకి రాకపోవడంతో బిల్డింగ్ లోపలకు వెళ్లాలని అగ్నిమాపక సిబ్బంది భావిస్తున్నారు. అయితే బిల్డింగ్ పరిస్థితి ప్రమాదకరంగా ఉండటంతో లోపలకు వెళ్లొద్దని పోలీసులు హెచ్చరిస్తున్నారు. డీసీపీ శ్రీనివాస్ స్వయంగా ప్రమాద స్థలం దగ్గరకు వచ్చారు. బిల్డింగ్ పడిపోతే ప్రాణ నష్టం జరిగే ప్రమాదం ఉందని పోలీసులు అంటున్నారు. బయట నుంచే మంటలు ఆర్పాలని సూచిస్తున్నారు. తెల్లవారుజామున 5 గంటలకు ఓ బిస్కెట్ కంపెనీలో మంటలు ఎగిసిపడ్డాయి. ఒకటో అంతస్తులో చెలరేగిన మంటలు మూడో అంతస్తు వరకు చేరుకున్నాయి. హుటాహుటిన సంఘటనా స్థలానికి చేరుకున్న అగ్నిమాపక సిబ్బంది 5 ఫైర్ ఇంజన్లతో మంటలు ఆర్పే ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పటి వరకు 25 ట్యాంకర్ల నీటిని వినియోగించారు. అయినా మంటలు అదుపులోకి రాలేదు.
150 మీటర్ల పొడవు ఉంది, అది మొత్తం క్లోజ్గా ఉంది, బయట నుంచి యాక్సెస్ లేదు ఏది కూడా. దాంతో మనం లోపల నుంచి పోయి చేయడం చాలా కష్టంగా ఉన్న బిఎస్ఎట్లు వేసుకొని పోయి ఫైర్ ఫైటింగ్ చేశాను. ఇంకోటి ఆడ మొత్తం high hazard material, polypropylene packing material మొత్తం ఒక స్టాక్ ఉండడం వల్ల ఫైర్స్ అనేది ఇంటెన్సిటీ తగ్గట్లేదు, బాగా పెరిగి ఎక్కువ థిక్ బ్లాక్ థిక్ స్మోక్ రావడం జరుగుతుంది.
బిస్కెట్ ఫ్యాక్టరీలో అగ్ని ప్రమాదానికి సంబంధించి తాజా అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి ప్రతాప్ సిద్ధంగా ఉన్నారు. ప్రతాప్,
ఎస్ బలరాం, ఉదయం 5 గంటలకు కాటేదాన్లో జరిగిన బిస్కెట్ ఫ్యాక్టరీలో మంటలు అయితే ఇంకా ఇప్పటిదాకా కూడా అదుపులోకి రాలేదని చెప్పుకోవచ్చు. ఇంకా దాదాపు 6 గంటల పాటు జరుగుతున్న ఈ ప్రమాదానికి సంబంధించి కూడా ఫైర్ సిబ్బంది ఇప్పటికీ 5 ఫైర్ ఇంజన్లతోటి కంటిన్యూగా మంటలు ఆర్పే ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఇప్పటివరకు ఇంకా పూర్తి స్థాయిలో అదుపులోకి ఇంకా రాలేదని చెప్పుకోవచ్చు. అయితే ఈ బిల్డింగ్ లో మొత్తం అయితే పెద్ద ఎత్తున బిస్కెట్ కి సంబంధించిన మెటీరియల్ ఉండడంతో అదంతా కూడా ప్యాకింగ్ లో ఉంది. ఒకదానికొకటి అంటుకొని పెద్ద ఎత్తున మంటలు అయితే వస్తా ఉన్నాయి. ఒకవైపు ఆర్పే ప్రయత్నం చేస్తున్నా మరోవైపు నుంచి కూడా మంటలు అయితే వాటిని వ్యాపిస్తే ప్రయత్నం చేస్తున్నా. అయితే చూడొచ్చు, దాదాపు 6 గంటల నుంచి కూడా మంటలు కొనసాగుతుండడంతో బిల్డింగ్ పై అంతస్తు అంతా కూడా పెద్ద ఎత్తున కుంగుబాటుకు గురైంది. ఒకవైపు దానికి సంబంధించిన ఆ వెంటిలేటర్కి సంబంధించినవన్నీ కూడా ఊడి పడిపోయిన పరిస్థితి ఉంది. మంటలకంతా కూడా గోడల క్రాక్స్ కూడా వచ్చాయి. వాటి అన్ని కూడా పిచ్చులు కూడా కింద పడుతున్న పరిస్థితి. పూర్తిగా పిల్లలు కూడా ఒక సైడ్ కు కుంగిన నేపథ్యంలో పోలీసులు అంతా కూడా చాలా అప్రమత్తమయ్యారు. పరిసర ప్రాంతం నుంచి ఎవరు కూడా ఉండకుండా అందరినీ కూడా బయటికి పంపించే ప్రయత్నం చేశారు. ఇక్కడ దగ్గరలో ఎవరిని ఉండనీయకుండా కేవలం ఒక ఫైర్ సిబ్బంది మాత్రమే దాదాపు 50 మంది సిబ్బంది ఉదయం నుంచి మంటలు ఆర్పే ప్రయత్నం చేస్తున్నారు. ఈ ఫైర్ సిబ్బంది కూడా దగ్గరలో ఉన్న ఫైర్ ఇంజన్లు అన్ని కూడా దాదాపు షాద్నగర్ నుంచి కూడా ఫైర్ ఇంజన్లను కూడా తప్పించిన పరిస్థితి ఉంది. మొత్తం ఈ నియర్ బై ఉన్న ఫైర్ ఇంజన్లు అంతా కూడా 5-6 ఫైర్ ఇంజన్లు అంతా కూడా కంటిన్యూస్ గా మంటలు ఆర్పే ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఒకవైపు అంటే ముందు వైపు ఆర్పే ప్రయత్నం చేస్తున్నా వెనక్కి నుంచి మంటలు కంటిన్యూ అవుతున్నాయి. వెనక్కి వైపు ఆర్పే ప్రయత్నం చేస్తున్నా ముందలకి ఇట్లా వరుసగా ఒక సైడ్ నుంచి ఒక సైడ్ ఇక్కడ ఆర్పే ప్రయత్నం చేసినా మరోవైపు నుంచి కూడా మంటలు అయితే కంటిన్యూ అవుతున్న పరిస్థితి ఉంది. దీనికి సంబంధించి కూడా ఒకవైపు ఫైర్ సిబ్బంది చేస్తున్న ప్రయత్నాలు ఇంకా ఏ మేరకు కూడా ఫలించట్లేదు. అయితే వీటిని ఆర్పే ప్రయత్నం చేయడం కోసం అంటే ఒక పెద్ద ఎత్తున మెటీరియల్ ఉంది కాబట్టి ఆ మెటీరియల్ లోపల నుంచి కూడా స్టెప్ బై స్టెప్ ఆర్పుకుంటూ వెళ్ళే ప్రయత్నం చేస్తామంటూ కూడా ఫైర్ సిబ్బంది ఒక ప్రయత్నం చేస్తామంటున్నారు. కానీ ఇక్కడ పరిస్థితి చాలా ప్రమాదకరంగా మారడంతో పై అంతస్తు అంతా కూడా ఒక వైపు కుంగుబాటు కావడం, అంటే పెచ్చులు ఊడి వరుసగా శబ్దాలు వస్తూ ఒక్కొక్క చిన్న చిన్నగా సౌండ్స్ కూడా వస్తున్న నేపథ్యంలో పోలీసులు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో లోపలికి వెళ్ళే పరిస్థితి అవసరం లేదంటూ కూడా హెచ్చరిస్తున్న పరిస్థితి ఉంది. ఎవరు మనుషులు ఎవరు లోపల లేరు కాబట్టి ఓన్లీ మెటీరియల్ మాత్రమే ఉంది. ఇదంతా కూడా పారిశ్రామిక వార్త. పూర్తిగా కాటేదాన్ అంతా కూడా ఈ ఇండస్ట్రియల్ ఏరియా, ఇక్కడ ఈ పరిసర ప్రాంతం అంతా కూడా బిస్కెట్లు, చాక్లెట్లు కంపెనీలు తయారయ్యే ప్రాంతం ఉంది. ఈ చుట్టుపక్కల అంటే దీనికి పక్కన గోదాం ఉండేది, అంతా సరౌండింగ్ అంతా కూడా పూర్తి స్థాయిలో కంట్రోల్లోకి తీసుకున్న పరిస్థితి ఉంది. కాబట్టి ఓన్లీ ఒక బిల్డింగ్ మాత్రమే మంటలు వస్తున్నాయి. మంటలు కూడా లోపల మాత్రమే ఎగిసిపడుతున్నాయి కానీ బయటికి పూర్తిగా అంతగా వచ్చే ప్రమాదం లేదు. కాబట్టి ఆ సిచ్యువేషన్ అంతా కూడా కంట్రోల్లోనే ఉంది. కాబట్టి ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్లో లోపలికి ఎట్టి పరిస్థితుల్లో వెళ్ళకూడదని చెప్పేసి పోలీసులు మాత్రం ఫైర్ సిబ్బందిని వారిస్తున్నారు. లోపలికి వెళ్ళి కనుక ఏదైనా జరగరాని ప్రమాదం జరిగితే ప్రాణ నష్టం జరిగే ప్రమాదం ఉంటుంది కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా లోపలికి వెళ్ళొద్దని చెప్పేసి డీసీపీ శ్రీనివాస్ కూడా ఇప్పటికే హెచ్చరించారు. దాంతో ఫైర్ సిబ్బంది కూడా సాధ్యమైనంత వరకు బయట నుంచే వాటిని ఆర్పే ప్రయత్నం చేస్తున్నారు. క్రేన్స్ సాయంతో దగ్గరగా వెళ్ళి ఫైర్ అంటే మంటలను ఆర్పేయడానికి కూడా వాటర్ను చేస్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. అయితే ఇప్పటిదాకా దాదాపు 25 నుంచి 30 ట్యాంకుల వాటర్ కూడా వినియోగించిన పరిస్థితి. దాదాపు అయిపోయిన వాటికల్లా కూడా వరుసగా వెళ్ళి అంటే ఫిల్ఫిల్ చేసుకోవడానికి ఫైర్ ఇంజన్ ఫుల్ఫిల్ చేసుకుంటున్నాయి. మరోవైపు కొన్ని ట్యాంకర్లను కూడా ఇక్కడికి అందుబాటులోకి తెప్పిస్తున్న పరిస్థితి ఉంది. ఇక్కడ అందుబాటులో ఉన్న వాటర్ను కూడా తీసుకుంటారు. ఇంజన్స్ సాయంతో ట్యాంకర్ ఫైర్ ఇంజన్లోకి తీసుకొని అక్కడ నుంచి ఫైర్ మళ్ళీ ఆర్పే ప్రయత్నం చేస్తున్నారు. అదేవిధంగా ట్యాంకర్లను కూడా తెప్పించి వాటర్ను కూడా తీసుకొని ఆర్పే ప్రయత్నం చేస్తూ మనం చూడొచ్చు. ఇంకా ఏమాత్రం కూడా ఇంకా పెద్ద ఎత్తున పొగలు అయితే వస్తున్నాయి. మంటలు మాత్రం లోపలనే ఇదవుతున్నప్పటికీ కూడా పొగలు మాత్రం భారీగా వస్తున్న పరిస్థితి ఉంది. కాబట్టి ఫైర్ సిబ్బందిని అదే వీరిని కంట్రోల్ లోకి కావాలంటే ఇంకా టైం పడే అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఇంకా సాయంత్రం వరకు కూడా చిన్న చిన్నగా అట్లే మంటలు ఉంటాయి. పూర్తి స్థాయిలో అదుపులోకి రావాలంటే కన్నా టైం పడుతుందని ఫైర్ సిబ్బంది చెప్తున్నారు. మరోవైపు లోపలికి వెళ్ళి మాత్రమే తొందరగా చేస్తేనే దీన్ని అదుపులోకి తీసుకురాగలుగుతామని చెప్పేసి ఫైర్ సిబ్బంది చెప్తారు. కానీ ప్రస్తుతం ఈ సిచ్యువేషన్ చూస్తే మాత్రం బిల్డింగ్ సిచ్యువేషన్ కానీ ఇక్కడ ఉన్న ఈ సిచ్యువేషన్ సంబంధించి పెద్ద ఎత్తున పొగలు కానీ ఇవన్నీ ఉన్న నేపథ్యంలో ఒకవేళ ప్రమాదం కనుక జరిగే పైన ఫ్లోర్ కూడా అంటే పెద్ద ఎత్తున ఇప్పటికే దాదాపు 6 గంటల నుంచి కూడా మంటలు కంటిన్యూస్ గా అవుతున్నాయి. కాబట్టి ఆ ఫ్లోర్ కనుక ఏమన్నా డ్యామేజ్ జరిగి ఇప్పటికే ఆ పిల్లలు కుంగినాయి, గోడలు కూడా పెచ్చులు ఊడి బయటికి కూడా సౌండ్స్ వస్తున్న పరిస్థితి ఉంది. కాబట్టి ఏదైనా జరిగి ప్రమాదం కనుక జరగరాని ప్రమాదం జరిగితే కనుక లోపలికి వెళ్ళి చిక్కు కుడితే ప్రాణ నష్టం జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో లోపలికి వెళ్ళవద్దని చెప్తున్నారు. దీంతో అటు సైడ్ అంటే మొత్తం బిల్డింగ్ చుట్టుముట్టు అంతా కూడా ఫైర్ మొత్తం ఫైరింగ్ గన్స్ తో వరుసగా ఎక్కడ ఛాన్స్ దొరికితే అక్కడ నుంచి కూడా ఆర్పే ప్రయత్నం అయితే జరుగుతుందని చెప్పుకోవచ్చు. సో మొత్తం మీద దీనికి సంబంధించి అదుపులు చేయడం కోసం అయితే కంటిన్యూస్ గా ప్రయత్నం అయితే సిబ్బంది చేస్తా ఉన్నారు. దాదాపు 50 మంది సిబ్బంది దీనికి సంబంధించి నిర్విరామంగా కూడా కంటిన్యూ చేస్తున్న పరిస్థితి ఉంది. దాదాపు 5-6 ఫైర్ ఇంజన్లు అంతా కూడా వరుసగా దీనికి సంబంధించి ఒకవైపు వాటర్ అయిపోయే కొద్దీ కూడా ట్యాంకర్ నుంచి తెప్పించి దాన్ని అదుపులోకి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు. సో మొత్తం మీద దీనికి సంబంధించి కూడా సిబ్బంది మాత్రం చేస్తున్న ప్రయత్నాలు ఇంకా మరికొద్దిసేపు సమయం పట్టే అవకాశం ఉందని కూడా ఫైర్ సిబ్బంది చెప్తున్న పరిస్థితి ఉంది. Balaram.
Right, thank you Pratap.